Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గా ప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయుద్ధం నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం గురుని ఎదిరించిన వాడును పరనిందను చేయువాడు అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం వికావతి. వికావతి రాగం ఇది. ముప్పై నాలుగవ మేళకర్త వాగదీశ్వరి రాగజన్యం వికావతి. సా రి గా ప ద సా సా ద ప గ రి సా. ఈ వికావతి రాగ స్వస్థానములు సా షడ్జమం, రి షట్శృతి రిషభం, గా అంతర్గాంధారం, ప పంచమం, దా చతుశ్రుతి దైవతం, సా పై షడ్జమం. ఆరోహణం. అవరోహణం అంటే పై షడ్జమం, చతుశ్రుతి దైవతం, పంచమం, అంతర్గాంధారం, షట్శృతి రిషభం, షడ్జమం. ఈ షట్శృతి రిషభం రిషభం బదులు చతుశ్రుతి రిషభం అయితే మోహన. ఇప్పుడు ఈ షట్శృతి రిషభం దీని బదులు చతుశ్రుతి రిషభం బదులు షట్శృతి రిషభం వాడితే వికావతి. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక రాగ కార్యక్రమాలను ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి వెంటనే లైక్ చేయండి. లైక్ చేసినందువల్ల వీడియో ఇంకొకరికి ఈ వీడియో అందే అవకాశాన్ని మీరు నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే వీడియోకి మంచి కామెంట్ అందించండి. ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపని కోరుతూ, అలాగే ముఖ్య విషయం, మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ అనే నా ఛానల్ సింబల్ దగ్గర జాయిన్ బటన్ అని వచ్చింది. ఆ జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేసి మీ ప్రోత్సాహాన్ని అందించి అక్కడున్న వీడియోలు కూడా తిలకించి మీ యొక్క అమూల్యమైన ఆశీర్వచనములతో నన్ను ముందుకు నడిపించమని మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇప్పుడు వికావతి రాగంలో శ్రీరామచంద్రుని పద్యం పాడబోచూ ఉన్నాను.
మారుతి, అట్లయినా నా మాట నిరాకరించుటయే నీ ముఖ్యోపదేశమా? చూడు, గురు నెదిరించిన వాడును ఆంజనేయ, గురు నెదిరించిన వాడును పరనిందను చేయువాడు భక్తుండైనను కరవాల ధారను ఆతని శిరము తెగగోయవలదే. చెప్పుమా హనుమా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ నా ఆ